హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి టైలర్. ఈ వీడియోలో ఏం చూపించాలనుకుంటున్నానో పూర్తిగా అయితే చూసేయండి ఫ్రెండ్స్. కానీ ఇప్పుడైతే చెప్పను, మనం వీడియోలోకి పూర్తిగా వెళ్ళిపోయినాక చెప్తాను ఫ్రెండ్స్. పూర్తిగా అయితే చూసేయండి. నేను మీ అంజలి టైలర్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేనేం చూపించాలనుకుంటున్నానంటే మా పిల్లల పడిన కష్టాన్ని చూపించాలనుకుంటున్నాను. నా పుట్టినరోజుకి వాళ్ళైతే చాలా కష్టపడి ఇవైతే రెడీ చేశారు గిఫ్ట్స్. చూడండి, నేమ్స్ అయితే చాలా అందంగా అలంకరించారు కదా, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ చూసి అసలు మామూలుగా షాక్ అవ్వలేదన్నమాట, అంత బాగా రెడీ చేశారు. ఈ రెండు రోజులైతే మా పిల్లలు నేను వస్తుంటే చాలు, మా మా అమ్మ రాకు రాకు, ఆడే ఉండు ఆడే ఉండు అని నన్ను ఎక్కడికక్కడ గేట్లు కట్టేసినట్టు ఆపేశారు. ఏం చేస్తున్నారా అనుకునేదాన్ని. ఈ రెండు రోజులు కష్టపడి వీళ్ళైతే ఇవి రెడీ చేశారనమాట. నేను ఎక్కడ చూసేస్తానని నన్ను అయితే అస్సలు రానివ్వలేదు దగ్గరికి. అన్నం టైంలో మాత్రం మా అనేవాళ్ళు, అంతేగాని విడిగా అయితే నేను పిలిచినా కానీ పలికేవాళ్ళు కాదు. వస్తున్నా కానీ మా ఆగమ్మా ఆగమ్మా అనేవాళ్ళు, నన్ను అసలు దగ్గరకు కూడా రానిలేదు. చూడండి, ధర్మాకోల్ షీటు వేరే కలర్స్ కలిపేలేక ఎంత లుగ్గుగా ఉన్నాయో. ఇదేమైనా పిల్లలు తెలివితేటలు చాలా బాగుంటాయి. మనం ఇంకా ఎంకరేజ్ చేసామంటే వీళ్ళు ఇంకా ఇంకా బాగా ఇలాంటివి ఎన్నో రెడీ చేయగలరని నాకైతే అనిపించింది. నేనైతే మా పిల్లలకి ఇలాంటివి చేసేందుకు వాళ్ళ నాన్న పుట్టినరోజుకి ఫస్ట్ టైం చూపించాము. తర్వాత పిల్లలకి ఒకరికొకళ్ళకి ఇవ్వటానికి ఇలాగా రెడీ చేయటం ఒకసారి చూపించాము. ఇంకా అప్పటి నుంచి ప్రతి పుట్టినరోజుకి వాళ్ళ నాన్నకు కానీ నాకు కానీ, ఇంకా వాళ్ళ అయితే అన్నదమ్ముళ్ళు అయితే ఇద్దరికి ఎవరు పుట్టినరోజు వచ్చినా వాళ్ళిద్దరూ షేర్ చేసుకొని ఇద్దరైతే ఒకరికొకళ్ళు గిఫ్ట్లు ఇచ్చుకుంటూనే ఉంటారు. వాళ్ళు సొంతంగా ఓన్గా రెడీ చేస్తారనమాట. మన ఇంట్లో ఏమన్నా ఉండని, అట్టలు కానీ ధర్మాకోల్ షీట్ కానీ కవర్స్ కానీ ఏమున్నా సరే వాటిని యూజ్ చేసుకొని మా పిల్లలు అయితే బొమ్మలు అయితే చాలా అందంగా రెడీ చేస్తారు. నాకైతే చాలా ఆనందం వేసిందనమాట. అయితే ఈ గిఫ్ట్స్ మాత్రం ఇచ్చేటప్పుడు మాత్రం నన్ను అయితే చాలా ఆడుకున్నారనమాట. స్లిప్పులు రాశారు, ఎక్కడెక్కడో పెట్టేశారు, ఎతకమన్నారు. కనీసం ఒక గంట పట్టిందనమాట ఇవి వెతుక్కోవడానికి. స్లిప్పులన్నీ చేరుకొని గిఫ్ట్ కాడికి వెళ్ళలేకే కనీసం గంట గంటన్నర పట్టింది నాకైతే. మా పిల్లలైతే నేను అవి ఎతికేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అమ్మ ఎతుకు ఎతుకు అంటూ వాళ్ళు నవ్వారు, నన్ను నవ్వించారు. అయితే చివరికైతే గిఫ్ట్ చివరిగా అయితే గిఫ్ట్ని సాధించేశాను. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you friends, thank you.